Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు రాత్రి పడుకునేటప్పుడు దిండు కింద దీన్ని ఒక్కదాన్ని పెట్టుకుంటే చాలు, మీరు కోరుకునేటటువంటి వ్యక్తి దగ్గర నుంచి తెల్లవారేసరికి మీకు ఫోన్ రావటం కానీ, మెసేజ్ రావటం కానీ, ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఏదైనా ఒక విలువైన మీకు సంతోషాన్ని ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ కానీ మీకు అందుతుందన్నమాట. చాలా పవర్ఫుల్గా ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. అసలు దిండు కింద మరి ఏం పెట్టుకోవాలి ఏంటి అనేది వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, అప్పుడే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనము ప్రేమించిన వాళ్ళు దూరం అయితే ఎన్నో రకాలైనటువంటి పరిహారాలు చెప్పుకుంటూ వస్తున్నాము, స్విచ్ వర్డ్స్ చెప్పుకుంటున్నాము. ఇలాంటివి ఏంటంటే కొంతమందికి యూజ్ అయ్యి రిజల్ట్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కొంతమందికి రిజల్ట్ రాక ఇబ్బంది పడేవారు కూడా ఉన్నారు. ఎందుకంటే మనుషులు అన్న తర్వాత రకరకాలుగా ఉంటారు, కొంతమంది వెంటనే కరిగిపోతారు, కొంతమంది కఠినంగా ఉంటారనమాట. మరి అలాంటి వాళ్ళల్లో మార్పును తీసుకురావాలంటే మనం కూడా కష్టపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఒకటి కాకపోతే ఇంకొకటి, ఒకటి కాకపోతే ఇంకొకటి, అలా ప్రయత్నాలు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఎందుకంటే వదులుకోలేం కాబట్టి. వదిలేస్తే వారు వదిలేసినట్లుగా మనం కూడా వదిలేసామనుకోండి, ఒక సమస్య పోతుంది. కానీ వదిలేయలేమే, ఆ వ్యక్తే కావాలి, ఆ వ్యక్తితో జీవితమే కావాలి. ఎందుకంటే గతంతో వారితో కలిసి మెలిసి ఉన్నటువంటి సంతోషము, ఆనందము, వారితో మాట్లాడినటువంటి మాటలు, ఇవన్నీ గుర్తు వచ్చినప్పుడు ఏంటంటే మనల్ని మనశ్శాంతిగా ఉండనివ్వవు అనమాట. వారి జ్ఞాపకాలే అంటే వారి లోకంలో అలా మునిగిపోతూ ఉంటాం కాబట్టి అదే ఆలోచనలు ఇక వారే గుర్తు రావటము, వారి జీవితంలో ఉన్నప్పుడు వారి గురించి ఆలోచించి ఇలా అంతా కూడా ఏంటంటే మనం మానసికంగా వాళ్ళకి సరెండర్ అయిపోతూ ఉంటాం అన్నమాట. కాబట్టి అలాంటి వాళ్ళు ఏంటంటే సడన్గా అనుకోని కారణాల వల్ల, ఒక యుగో వల్ల అవ్వచ్చు, లేకపోతే ఒక పంతం వల్ల, లేకపోతే ఎవరైనా థర్డ్ పర్సన్ వల్ల అవ్వచ్చు, లేదా కొంతమంది చాడీలు చెప్పటం వల్ల అవ్వచ్చు, అట్లా ఏదో ఒక కారణాల వల్ల దూరం పెట్టేస్తూ ఉంటారు, ఫోన్స్ బ్లాక్ చేస్తూ ఉంటారు, మాట్లాడే మాట్లాడే వాళ్ళు ఫోన్స్ ఆపేస్తూ ఉంటారు, మెసేజ్లు చూడరు, అసలు ఎలా కలవాలో కూడా అర్థం కాదు అనమాట. కలిసే అవకాశాలు దారులన్నీ కూడా మూసేస్తూ ఉంటారనమాట. కానీ మనకేంటంటే వారిని చూడాలి, కలవాలి, మాట్లాడాలి అని అనిపిస్తూ ఉంటుంది. మరి ఎలా, ఏంటి, ఏం చేస్తే అసలు ఈ సమస్యకు పరిష్కారం ఏంటని చెప్పేసి అర్థం కాక ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. అలాంటప్పుడు మీకు ఈ పరిహారాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవి భార్యాభర్తలు కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రేమించిన అమ్మాయి కోసం అబ్బాయి అయినా, అబ్బాయి కోసం అమ్మాయి అయినా సరే ఒక న్యాయమైనటువంటి రిలేషన్ కోసం మీరు ఈ పరిహారం అనేది చేసుకుంటే మీకు మంచిగా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఇది ఎలా చేయాలి ఏంటి అనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకు ఏదన్నా సమస్యలుంటే అంటే వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణము, ప్రమోషను, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా మీకు ఏదన్నా సమస్యలు ఉంటే మీరు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రాజు గారు, గురువు గారి ఫోన్ నెంబర్ 8328334329. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా మీకు అందుతుంది.
ఇది వచ్చేటప్పటికి మీరేంటంటే రాత్రి పడుకునేటప్పుడు చేయాలి. మీరు పగలంతా ఏదో ఒక పనుల్లో బిజీగా ఉంటా ఉంటారు, ఎంతమందితోనో మాట్లాడుతూ ఉంటారు కాబట్టి మైండ్ అనేది అంత ప్రశాంతంగా ఉండదనమాట. కాబట్టి మీరు రాత్రి పడుకునేటప్పుడు ఏంటంటే కాస్త పనుల నుంచి ఫ్రీ అవుతారు కాబట్టి నిద్రకు మీ మైండ్ అనేది సపోర్ట్ చేస్తుంది కాబట్టి కాస్త ఆ సమయంలో చేసేటటువంటి పరిహారానికి మీకు మంచిగా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే మనం పడుకున్నప్పుడు కూడా మన ఆలోచనల్లో కూడా వారి గురించి ఆలోచనలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ఏ మనిషినైతే మనం ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటామో ఆ వ్యక్తి కళల్లో కూడా వస్తూ ఉంటారు. కావాలంటే మీరు గమనించండి, చాలామంది చెప్తూ కూడా ఉంటారనమాట, కళల్లో కూడా ఆ వ్యక్తి వస్తున్నారు అని చెప్పేసేసి. ఎందుకంటే మీకు సబ్ కాన్షియస్ మైండ్లో ఆ మనిషి అంటే అంతగా మీరు ఎంతమంది చుట్టూతో ఉన్నా కూడా, ఎంతమందిలో ఉన్నా కూడా మీరు ఆ వ్యక్తినే ప్రేమిస్తూ ఉన్నారు కాబట్టి కళల్లో కానీ నిజంగా కానీ ఆ వ్యక్తినే ఊహించుకుంటూ ఉంటారు కాబట్టి అలా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమించినటువంటి వ్యక్తి కోసం ఈ పరిహారం అనేది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మీరేం చేస్తారంటే ఇక మీరు భోజనం చేసి మేము తిని పడుకుంటున్నాము అని అనుకున్నప్పుడు చక్కగా ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. మీరు చక్కగా స్నానం చేసేసి, దీనికంటూ ప్రత్యేకంగా నియమాలు అనేవి ఏమీ ఉండవన్నమాట. స్నానం చేసేసి మంచిగా ఉతికిన బట్టలు వేసుకుంటారు కాబట్టి మీరు చేసుకోవచ్చు. ఇది ఎప్పుడు చేసుకోవాలి అని అనుకుంటే 90% ఆదివారం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ దిండు కింద పెట్టుకునే పరిహారము 90% ఆదివారం చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే అమావాస్యలో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా చెప్పాలి అని అంటే సోమవారం కూడా మీకు చేసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఆదివారము, సోమవారము, అమావాస్య ఈ తిథుల్లో మీకు మంచిగా రిజల్ట్ వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలా ప్రయత్నం చేసి చూడండి. అలాగా మీరు ఆ రోజున ఏంటంటే చక్కగా మాంసాహారం మాత్రం ఆ రోజున మీరు చేసే రోజున మాంసాహారం తినకుండా ఉండండి. కొంచెం నిష్టగా ఉంటే మీకు చేసేదానికి మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే ఆ ఒక్క రోజు మాత్రమే మీకు పని ఉంటుంది, ఇంక తర్వాత మీకు పని అనేది ఉండదన్నమాట. ఇక దీనికోసం మీరే ఇది అబ్బాయి అయినా చేసుకోవచ్చు, అమ్మాయి అయినా చేసుకోవచ్చు, భార్య భర్త కోసమైనా భర్త భార్య కోసమైనా చేసుకోవచ్చు అనమాట. ఏదన్నా ఫ్రెండ్స్ ఏదన్నా దూరమైనా వారి కోసం కూడా మీరు చేసుకోవచ్చు. అలా మీరేం చేస్తారంటే ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. కొంతమంది తోబుట్టువుల కోసం కూడా చేసుకోవచ్చు అండి. ఏదైనా కానీ ఒక న్యాయమైన రిలేషన్ కోసం మీరు చేసుకోవాలన్నమాట. ఎక్కువగా మనకేంటంటే ఇష్టపడే వాళ్ళు ఇలా ఈ సమస్యలను ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి అని చెప్తున్నాం అనమాట. కాబట్టి ఒక న్యాయమైన రిలేషన్ కోసం మీరు చేసుకోవచ్చు. ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఆ పేపర్ మీద ఏంటంటే ఎటువంటి గీతలు ఉండకూడదు అనమాట. పేపర్ అనేది నీట్గా ఉండాలి. అలా ఒక వైట్ పేపర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఒక రెడ్ కలర్ స్కెచ్ కానీ రెడ్ కలర్ పెన్ను కానీ తీసుకోండి. తీసుకొని దాని మీద ముందు ఆ వ్యక్తి పేరు రాయండి. అది అబ్బాయి అయితే అబ్బాయి పేరు, అమ్మాయి చేస్తుంది అనుకోండి ఆ అబ్బాయి పేరు రాజేషో, సతీషో, హరీషో ఇలా ఉంటాయి కదా, ఆ వ్యక్తి పేరు రాసేసేయండి. లేదా అబ్బాయి అమ్మాయి కోసం చేస్తున్నాడు అనుకోండి, ఆ అమ్మాయి పేరు సీతానో, గీతానో, లక్ష్మీనో, ఇలా కొంతమంది పేర్లు ఉంటాయి కదా, ఆ పేర్లు, ఆ అమ్మాయి పేరు మీరు రాసుకోండి. అలా రాసేసుకొని ఇక్కడ దాని కింద మీరు ఈ మాటను రాయాలి. ఏంటంటే అది ఓం వాసుదేవాయ ఓం ఫట్ ఫట్ కురు కురు స్వాహ, ఓం వాసుదేవాయ ఓం ఫట్ కురు కురు స్వాహ అనేటటువంటి ఈ బీజాక్షర మంత్రాన్ని మీరు ఆ పేపర్ మీద రాయాల్సి ఉంటుందన్నమాట. అది మీరు ఒకసారి స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. అలా ఆ వ్యక్తి పేరు ఓం వాసుదేవాయ ఓం ఫట్ కురు కురు స్వాహ అనేటటువంటి ఈ మంత్రాన్ని మీరేంటి కనీసం మనసులో ఒక 3 సార్లు కానీ 5 సార్లు కానీ 11 సార్లు కానీ ఇలాగా మీకు శక్తికి తగ్గట్లుగా 48 సార్లు అయినా సరే ఇలా ఆ వ్యక్తి మాకు కురు కురు స్వాహ అంటే ఓం వాసుదేవాయ అంటే ఇది భగవంతునికి సంబంధించినటువంటి ఒక మంత్రం, విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఒక మంత్రం అన్నమాట. అంటే లక్ష్మీనారాయణులు చూడండి ఎంత చక్కగా కలిసి ఉంటారో, అలాగే మీ జీవితంలో కూడా మీరు ప్రేమించినటువంటి వ్యక్తితోటి మీరు సంతోషంగా ఉండటానికి ఈ మంత్రం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. కాబట్టి చక్కగా అలా రాసుకొని చెప్పుకొని ఒకసారి ఒక 5 నిమిషాలు అలా చెప్పుకొని మీరు ఆ పేపర్ని మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి. అలా దిండు కింద పెట్టుకోవాలి, గలీబులో పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వల్ల ఏంటంటే ఇక రాత్రి అంతా కూడా అంటే వాళ్ళ కోసం చేసాము, మైండ్లో కూడా అదే ఆలోచనలు రన్ అవుతూ ఉంటాయి. కాబట్టి మనం ఆలోచనలు అనేవి ప్రకృతి ద్వారాగా వారికి చేరటానికి ఈ పరిహారం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మనకు ప్రకృతి కూడా చేరవేసిద్ది అనమాట ఈ ఆలోచనలను. కాబట్టి విశ్వానికి కూడా యూనివర్స్ కూడా మనకు సహాయం చేస్తూ ఉంటుంది. మనం ఎలాగైతే వారి గురించి ఆలోచిస్తూ ఇదంతా చేస్తున్నామో వారు పడుకున్నప్పుడు వారికి కూడా మనకేంటంటే గుర్తు చేయటానికి, మనం గుర్తు రావటానికి, మనతో గడిపినటువంటి జ్ఞాపకాలు గుర్తొచ్చేలా చేయటానికి ఈ పరిహారం అనేది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చక్కగా అలా చేసేసి మీరు ప్రశాంతంగా పడుకోండి. అలా పడుకొని మీరు మరుసటి రోజు ఉదయం లేచిన తర్వాత ఏం చేస్తారంటే ఆ పేపర్ని మళ్ళీ ఒక్కసారి చూసుకొని ఆ పేపర్ని తీసుకెళ్ళి మీకు షింకు దగ్గర కానీ లేదా బయట గచ్చులు ఉంటే కానీ అక్కడ కానీ ఒక అగ్గిపుల్ల సహాయంతో ఆ పేపర్ని కాల్చేసేసేయండి. కాల్చేసి ఆ బూడిద మీద నీళ్లు పోసేసేయండి. ఇలా చేయటం వల్ల కాల్చే పరిహారాలకు మనకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. రాత్రంతా మన తల కిందే ఉంది ఆ పేపరు, ఆ వ్యక్తి పేరు, ఆ మంత్రము. మరుసటి రోజు ఏంటంటే మంట అంటే కాలింది, కాల్చాము. కాల్చినప్పుడు ఏంటంటే ఆ సమస్య ఎప్పుడైతే మనము చెప్పుకొని ఆ సమస్య పోవాలి, ఆ కోపం తగ్గి మాకు కాల్ చేయాలి, సమస్య నివారణ అనేది జరగాలి అని చెప్పేసి మనం ఎప్పుడైతే అనుకుంటున్నామో అక్కడ కాల్చింది ఏంటంటే సమస్యనమాట. సమస్య అనేది కాలిపోయినప్పుడు మీకు పరిష్కారం అనేది అందుతుందన్నమాట. అలా ఆ వ్యక్తి దగ్గర నుంచి మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ ఇట్లా ఏదైనా వచ్చి రావటం చూసి మీరే సంతోషపడతారు. మంచి రెస్పాన్స్ మీరు అనుకున్నట్లుగా కలవటం అనేది జరుగుతుందనమాట. లేదా ఒకసారి మీరే కాల్ చేసే ప్రయత్నం చేయండి, అడగండి అసలు మాట్లాడతారా లేదా, మీ మనసులో ఏముందని చెప్పేసేసి అడగండి. ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడతారండి. ఒకవేళ మాట్లాడకపోతే మా దగ్గర నుంచి మాటలు రావు, వేస్టు, నువ్వు చూడటం వేస్టు అని చెప్తే మాత్రం అలాంటి వారిని ఆలోచనలో నుంచి తీసేసుకోండి. అంతేకాని వారి గురించి ఎటువంటి ప్రయత్నాలు కూడా ఇక మీరు చెయ్యవద్దు. ఎందుకంటే మనసులో లేనిది మనం తెచ్చి పెట్టలేమన్నమాట. ఎన్ని ప్రయత్నాలు ఇప్పుడు క్లియర్గా అడగండి, మాట్లాడతారా లేదా అని చెప్పేసి క్లియర్గా అడగండి. లేదు ఎన్ని చేసినా కూడా వేస్ట్, మేము మాట్లాడము అని చెప్పేసి కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారంటారా, ఇక అలాంటి వారిని మీరు మర్చిపోండి. ఇక అసలు మీరేం ప్రయత్నాలు చేయొద్దు వారి గురించి, అస్సలు మర్చిపోండి ఇంకా మీరు. ఎందుకంటే ఆ వ్యక్తికి నిజమైనటువంటి ప్రేమ లేనట్లు అనమాట. మీరు ప్రయత్నాలు చేసి చేసి అడిగి ఉన్నారు, ట్రై చేశారు, ఒకసారి కాతే ఒకసారి, ఒకసారి కాతే ఒకసారైనా ఆ మనిషి మాట వినాలి. అసలు ఏది విన్నప్పుడు అలాంటి వాళ్ళని వదిలేసేయాలన్నమాట. అంతేకాని వాళ్ళ గురించి ఆలోచించకూడదు, ఇంకా ఎక్కువ ప్రయత్నాలు చేయవద్దు. వారి గురించి ఎలాగ మీరు డబ్బు ఖర్చు చేసుకోవటం కానీ, వృధా ప్రయాస చేయటం కానీ ఇలాంటివి చెయ్యవద్దు. గుర్తుపెట్టుకోండి, మనసులో నుంచి రావాలి ప్రేమ అనేది, మనీతో వచ్చేది కాదు. డబ్బుతో వారిని మార్చుకునే ప్రయత్నాలు ఏవి కూడా చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. అర్థమైంది కదా ఏంటి అనేది? వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.